ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థ అనేది ఒక ప్రత్యేకమైన ముద్ర వేసింది ప్రజల్లో. అసలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత వైసీపీ ప్రభుత్వం, అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన ఈ వాలంటీర్ల వ్యవస్థను అమల్లోకి తీసుకొచ్చారు. కరోనా టైంలో ఒక చక్కటి సేవలు అందించిన ఈ వాలంటీర్ల వ్యవస్థ ప్రస్తుతం ప్రభుత్వాలు మారిన తర్వాత త్రిశంకు స్వర్గంలో అవి ఉండిపోయాయి. వాలంటీర్లు ఇప్పుడు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. అసలు ఈ వాలంటీర్లకు ఏ విధంగా న్యాయం చేయగలం? వాలంటీర్ల విషయంలో ఒక స్పష్టమైన ప్రణాళిక ఏదైనా ఒక ఎమ్మెల్సీ అంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ దగ్గర ఏమైనా ఉందా?
వాలంటీర్ వ్యవస్థ అనేది నాకు బహుశా భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల పాటు నడపడం బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిది. ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది గ్రామ సచివాలయాలతో ఇంటర్ రిలేటెడ్గా పెట్టుకుని మొదలుపెట్టారు. ఇవి రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాలు ప్రారంభ దశలో ఉన్నప్పుడు పాతిక వేల మంది వాలంటీర్లను పెట్టుకుని దఫాలుగా వారి సంఖ్య పెంచుకుంటూ ఇక్కడ గ్రామ వార్డు సచివాలయము మరియు పట్టణ వార్డు సచివాలయము ఇలాగా రెండు రకాల సచివాలయాలు ఏర్పాటు చేసుకున్నారు. చేసుకున్న పిదప ఈ రెండాట్లకి కలిపి, ఈ రెండు రకాల సచివాలయాలకు కలిపి దాదాపు రెండు లక్షల అరవై వేల దాకా వాలంటీర్ల సంఖ్య చేరింది. ఇది చాలా పెద్ద నెంబరు. అయితే గత ఎన్నికల్లో ఈ కూటమి సంబంధించి ముఖ్యమంత్రి స్వయాన చంద్రబాబు నాయుడు గారే వాలంటీర్లను కొనసాగిస్తాం, వారికి శాలరీ కూడా పదివేలకు ఇంక్రీజ్ చేస్తామని హామీ ఇచ్చారు ఎన్నికల సమయంలో, ఎన్నికలకు రెండు మూడు నెలల ముందుగానే
ఎన్నికల సమయంలో. అదే
దాన్ని విశేషంగానే ప్రచారం చేశారు. కానీ ఎన్నికలలో నెగ్గిన తర్వాత గత మీరు చెప్పినట్టు ఐదారు నెలలుగా వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఏమీ తేల్చకుండా అలాగే అట్టిపెట్టి ఉంచారు. అయితే ఈ వాలంటీర్లో ఉన్న సమస్య ఏంటంటే చాలామంది ఈ వేరే ఆపర్చునిటీస్ ఉన్న వాళ్ళు అవకాశం చూసుకుని వెళ్ళిపోయారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణాల్లోనే కొద్దిగా మరీ పేదరికంలో ఉన్న వాళ్ళు కానీ వేరే ఆపర్చునిటీస్ లేక ఒకటి, రెండవది ఐదు సంవత్సరాల పాటు నికరంగా వాలంటీర్గా పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఏంటంటే ఇది ఎప్పటికైనా మాకు ఏదో ఒక గౌరవనీయం వాలంటీర్తో ఆగిపోకుండా ఏదో ఒక గౌరవనీయమైన పోస్ట్ మాకు ఏదో ఒకటి రాకపోతుందా, గవర్నమెంట్లోనే సర్దుకు సర్దుబాటు చేయకపోతారా అనేటటువంటి అభిప్రాయంతో చాలామంది ఉండిపోయారు. ఇప్పుడు ఒక్కసారిగా ఈ వ్యవస్థ అనేది ఆగిపోయేసరికి ఈ వేరే ఆపర్చునిటీస్ లేక కొంతమంది, అలాగే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక పాతికేళ్ల వయసున్న యువతి యువకులు వాలంటీర్లుగా చేసిన వాళ్ళు ముప్పై సంవత్సరాల వయసుకు వచ్చేసారు. సో వీళ్ళకి కొత్త ఆపర్చునిటీస్ని అందుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. అలాగే ఈ పరిస్థితుల్లో ఏంటంటే అట్లీస్ట్ గవర్నమెంట్ తమని సంక్షేమ పథకాల పంపిణీకి అప్పగించే ఉద్దేశం వాళ్ళకి లేకపోతే వేరే ఇతర రంగాల్లో తమను సర్దుబాటు చేయమని వాళ్ళు ప్రధానంగా నన్ను కలిసిన వాలంటీర్లు కానీ వాలంటీర్ సంఘాలు వాళ్ళు కానీ కోరుతున్నారు. అయితే నేను కూడా ఈ కోవిడ్ సమయంలో వాలంటీర్ అందించిన సర్వీసెస్ అవి నాకు తెలుసు, నాకు బాగా గుర్తున్నాయి కాబట్టి సో వాళ్ళు అందించిన సర్వీసు చాలా మంచి సర్వీస్, చాలా తక్కువ జీతమే అయినా కూడా చాలా విశేషంగానే పనిచేశారు. అయితే నేను నాకు పరిచయం ఉన్న తెలుగుదేశం నాయకులతో కానీ కూటమి నాయకులతో మాట్లాడేటప్పుడు వాళ్ళు ప్రధానంగా చెబుతున్న విమర్శ ఏంటంటే వీళ్ళంతా కూడా వైసీపీ తాలూకా కార్యకర్తల్లాగా మాట్లాడుతున్నారు.
అవును.
అయితే వాస్తవానికి ఇందులో కొంతమంది వైసీపీ అభిమానులు ఉండొచ్చు, వాళ్ళే కాస్త అత్యుత్సాహంతో ప్రవర్తించి ఉండొచ్చు.
అవును.
కానీ మనం సరిగ్గా అబ్జర్వ్ చేస్తే వాలంటీర్స్లో నూటికి ఫార్టీ పర్సెంట్ మంది మహిళలే ఉన్నారండి. Forty above forty percent above మహిళలే ఉన్నారు. వీళ్ళు వైసీపీ తరపున బహిరంగంగా వచ్చి ప్రచారం చేసిన వాళ్ళేం కాదు. కొద్దిమంది అత్యుత్సాహవంతులు చేసిన దాన్ని మొత్తం వాలంటీర్లకి ఆపాదించి వాళ్ళని వేరే అపోజిషన్ పార్టీ వారి కింద చిత్రీకరించి పక్కన పెట్టడం సరైన పద్ధతి కాదు. అందున స్వయాన ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. ఎలాగో చాలామంది రాజీనామా చేసి వెళ్ళిపోయారు. రాజీనామా చేసి వెళ్ళిన వాళ్ళని తిరిగి రమ్మని బతిమాలాల్సిన అవసరం గవర్నమెంట్కి ఏమి లేదు. కానీ అట్లీస్ట్ రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళనన్నా ఒక దారి చూపాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంటుంది కదా.
ప్రభుత్వం మీద ఉంది.
అందులో మీరే హామీ ఇచ్చారు పదివేల రూపాయలు ఇస్తామని.
అవును,
అటువంటప్పుడు మీరు ఇది నెరవేర్చకపోతే రేపన్న రోజు మీరు ఏది చెప్పినా కూడా ప్రజల్లో విశ్వసనీయత ఏముంటుంది?
అంతే కదా.
సో నేను ప్రధానంగా కోరుతుంది, ఒకవేళ సంక్షేమ పథకాల పంపిణీ అనేది వాలంటీర్లకి అప్పగించే ఉద్దేశం ప్రభుత్వానికి లేకపోతే వాళ్ళని విద్యా వాలంటీర్లుగా తీసుకోవచ్చు.
బాగుంది ఈ ఆలోచన.
అంటే
విద్యా వ్యవస్థలోకి తీసుకుంటే
విద్యా వాలంటీర్లుగా తీసుకోవచ్చు. నా ఆలోచన ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్ సరిపడా ఉన్నారండి. ఇప్పటికే ప్రతి పద్దెనిమిది మంది పిల్లలకి ఒక టీచర్ ఉన్నారు. కానీ వీళ్ళ పాఠాలు చెప్పడమే తప్ప తప్పితే చదివించే ప్రక్రియ, పిల్లల్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టి చదివించే ప్రక్రియ లేదా స్కూల్స్లో ఎక్స్ట్రా క్లాసులు పెట్టి చదివించే ప్రక్రియ మన గవర్నమెంట్ స్కూల్స్లో పెద్దగా ప్రాక్టీస్లో లేదండి.
లేదు.
వీళ్ళని కనుక విద్యా వాలంటీర్లుగా తీసుకుంటే ఇప్పుడు ఎలా అయితే ఒక యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ అంటున్నారో అలాగే ఒక పది మంది పిల్లలకో పన్నెండు మంది పిల్లలకో ఒక వాలంటీర్ చొప్పున పెట్టి జస్ట్ వాళ్ళని క్లాసులు అయిపోయాక చదివించడం లేదా వాళ్ళ చేత హోంవర్క్లు చేయించడం స్కూల్లో, ఈ పని వాళ్ళకి అప్పగిస్తే అట్లీస్ట్ ఇలాగ చాలా మందిని సెటిల్ చేయొచ్చు.
చాలా చక్కటి ఆలోచన అండి.
సో మీరు ఆ పని చేసినందుకు ఒక టెన్ థౌజండ్ రూపీస్ ఈజీగా శాలరీ పే చేయొచ్చు వాళ్ళకి.
అంతే.
సో ఆ రకంగా విద్యా వాలంటీర్ వ్యవస్థని అంటే అర్హత ఉన్న వాళ్ళు తీసుకుని తీసుకోవచ్చు.
అర్హత ఉన్న వాళ్ళని విద్యా వాలంటీర్ల కింద తీసుకుంటే వాళ్ళ వ్యవస్థలో భాగస్వాములు అవుతారు.
కొంచెం వేరే రకంగా మిగిలిన మిగిలిన వాళ్ళని అవకాశం ఉన్న ఇతర రంగాల్లో సర్దుబాటు చేస్తే బాగుంటుంది.
మంచి ఆలోచన అండి.
ఈ ప్రతిపాదనకి ప్రభుత్వం అంగీకరిస్తే నేను కూడా ఈ వాలంటీర్ల యొక్క విద్యార్హతలన్నింటినీ పరిశీలిస్తానండి. నాకు ఇప్పటికే చాలామంది వాలంటీర్లు నాకు కూడా పిటిషన్స్ ఇస్తూ ఉన్నారు. నేను కూడా
మీరు ఎన్నికల ప్రచార ప్రచారంలో వస్తున్నారండి వాలంటీర్లు మీ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు ఇటువంటి సమస్యల మీద?
అంటే నేను నాకు ఎన్నికల ప్రచారానికి ముందే చాలామంది కలిసి చెప్పారండి.
Okay, very good.
వాళ్ళు కలిసి చెప్పిన తర్వాత నేను కూటమి నాయకుల్లో కొంతమందితో మాట్లాడటం కూడా జరిగింది. అయితే ఒక ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని సాధ్యమైనంత సౌమ్యంగా పరిష్కరించుకునే ఏర్పాటు ఉంటే మనకి వ్యవహారం సుఖంగా ఉంటుంది. అనవసరంగా ప్రభుత్వంతో ఘర్షణ పడాలనే ఉద్దేశంతో వాలంటీర్లు కూడా లేరు.
లేదండి, వాళ్ళకి చిన్నోళ్ళు, వాళ్ళు ఏం చేస్తారు? ప్రభుత్వమే వాళ్ళని అర్థం చేసుకుని మీరు అన్న విధానంలో వాళ్ళని విద్యా వాలంటీర్ల కింద లేకపోతే ఫర్దర్గా ఇంకెక్కడైనా అడ్జస్ట్ చేసి వాళ్ళకి ఒక మంచి ఉపాధి కల్పిస్తే అందరికీ న్యాయం జరుగుతుంది, వాళ్ళు హ్యాపీగా ఫీ ఫీల్ అవుతారు.
ఇంకో విషయం ఏంటంటే అండి, వాలంటీర్లు కూడా తెలుసుకోవాల్సింది, మీరు ప్రభుత్వానికి పనిచేస్తున్నారు. ప్రభుత్వానికి పనిచేసేటప్పుడు అతి ఉత్సాహం ఎప్పుడూ మంచిది కాదు. ఇప్పుడు మీరు చాలా వాలంటీర్స్లోనే చాలామంది, ముఖ్యంగా అమ్మాయిల కన్నా కూడా మగవాళ్ళు, ముఖ్యంగా పాతిక ముప్పై ఏళ్ళ వయసు ఉన్న కుర్రవాళ్ళు ఎక్కువగా జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీ పట్ల అతి ఉత్సాహం ప్రదర్శించడం, ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో ప్రచారానికి వెళ్ళటం, ఇట్లాంటి పనులు చేశారండి. నేనేమంటానంటే మీకన్నా కూడా ఒక పర్మనెంట్ ఉద్యోగాలు ఉంటాయి గవర్నమెంట్లో, వాళ్ళకి కూడా పార్టీ పట్ల ఇష్టం ఉంటుంది, నాయకుడి పట్ల అభిమానం ఉంటుంది.
మనసులో దాచుకొని పనిచేస్తారు వాళ్ళు.
వాళ్ళు ఎక్కడా కూడా వాడు ఓటు ఎవరికి వేస్తాడనేది మనకి అనవసరం.
అవును,
కానీ వాళ్ళు ఎవరైనా ఒక ఎంఆర్ఓ కానీ ఒక ఆర్డీఓ కానీ మీకంటే పెద్ద వయసు వాళ్ళు, పెద్ద ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, వాళ్ళు ఎవరు బయటకు రాలేదుగా.
అది
ఏ పార్టీ ఎన్నికల ప్రచారంలోనూ ఒక ఎస్ఐ తిరిగినట్టు చూపించింది, ఒక ఎంఆర్ఓ తిరిగాడా?
ప్రభుత్వం ప్రభుత్వ ప్రతినిధులుగానే వాళ్ళు ఉంటారు ప్రభుత్వానికి.
ఏ ఈ వాలంటీర్ అన్న వాళ్ళు మీరు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దగ్గర నుంచి మీకు వచ్చే ఆ గౌరవ పారితోషికం మీకు వస్తుంది. అటువంటిప్పుడు మీరు న్యూట్రల్గా ఉండాలి.
అంతే.
అతి ఉత్సాహం ప్రదర్శించడం అది ఎప్పుడూ మంచిది కాదు. సో ఏదో రకంగా నేను కూడా అండి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల మాట ఎలా ఉన్నా ఈ వాలంటీర్లు దాదాపు మన ఉభయ గోదావరి జిల్లాల్లో మన ఈస్ట్ గోదావరి జిల్లాకు వచ్చేసి వెయ్యికి పైగా సచివాలయాలు ఉన్నాయి. వెస్ట్ గోదావరి జిల్లాకు వచ్చేసి తొమ్మిది వందల ముప్పై సుమారు సచివాలయాలు ఉన్నాయి, అంటే గ్రామీణ ప్రాంతాల్లో. పట్టణ ప్రాంతాల్లో అయితే ఈస్ట్ ఒక మూడు వందల ముప్పై సుమారు ఉన్నాయండి, వెస్ట్ కూడా ఒక రెండు వందల యాభై మూడు వందల దాకా అవి ఉన్నాయి. ఈ స
సుమారు రెండు వేల ఐదు వందల వరకు ఉన్నాయి.
ఈ సచివాలయాలన్నింటిలోనూ ఇది పనిచేసి రాజీనామా ఇచ్చి వెళ్ళిన వాళ్ళు చాలా తక్కువ. ఎక్కువగా కృష్ణా, గుంటూరు అటు సైడ్ బాగా ఎక్కువగా రాజీనామాలు అయితే చేశారండి. మన ఈస్ట్ వెస్ట్లో ఈ సంఖ్య అంటే రాజీనామా ఇచ్చి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళ సంఖ్య బాగా తక్కువ. ఇది ఒక విధానపరమైన నిర్ణయం గవర్నమెంట్ తీసుకోవడానికి వాళ్ళకొక ఏ రంగంలో సర్దుబాటు చేయాలి అనే ఒక డైలమా గవర్నమెంట్లో ఉంది ఒకటి. రెండవది ఏంటంటే వీళ్ళకి ఇప్పుడు సర్దుబాటు చేసిన నికరంగా ఉంటారా అనే ఒక అనుమానం కూడా ఉంది. సో వాలంటీర్లు ఎవరైనా సరే మీరు పొలిటికల్ పార్టీలు వాలంటీర్గా మళ్ళీ చేరాలి, మళ్ళీ మా ఉద్యోగం మాకు కావాలి అని అనుకున్నప్పుడు పొలిటికల్ పార్టీల వైపుకి వెళ్లకుండా న్యూట్రల్గా ఉంటే, అంటే తటస్థంగా ఉంటే మీకు ఈ మేము ఏదైనా చేయడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఆంధ్రప్రదేశ్లో ఎంతో ప్రత్యేకంగా ఐదేళ్ల పాటు ఒక ముద్ర వేసిన వాలంటీర్ల వ్యవస్థ ఈరోజు ఏ పరిస్థితిలో ఉందో అందరూ చూస్తున్నాం. వాలంటీర్లు అందరిలో చాలా వరకు న్యూట్రల్గా ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై అభిమానం కలిగిన వాళ్ళు కూడా ఉంటారు. అంత మాత్రం చేత వారందరినీ ఒకే ఘాటాన్ని కట్టేసి వీళ్ళందరూ వైసీపీకి మద్దతుదారులుగాను లేదా వైసీపీ అభిమానులుగాను చిత్రీకరించడం అనేది సరైన విధానం కాదు. ఇది అందరిలో నా అభిప్రాయం. అయితే ఈ వాలంటీర్లు గాల్లో ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం గాల్లో పెట్టిన వాలంటీర్లకు వాలంటీర్ల జీవితానికి సంబంధించి లేకపోతే ఉపాధికి సంబంధించి మన నీరుకొండ శివరామకృష్ణ చౌదరి గారు ఒక ప్రత్యేకమైన ఒక విధానాన్ని ప్రతిపాదిస్తున్నారు. వాళ్ళని విద్యా వాలంటీర్లుగా తీసుకుంటే వారికి ఉపాధి కలుగుతుంది, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. అలాగే విద్యాశాఖలో విద్యాలయాల్లో విద్యా ప్రమాణాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అవసరమైతే దీనికి సంబంధించి వాలంటీర్ల తరపున తన గళాన్ని వినిపిస్తాను, తన గొంతును వినిపిస్తానని చెబుతున్నారు.